ఇక జమ్ము కాశ్మీర్, Haryana ఎన్నికల కౌంటింగ్ మొదలైన పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఎన్నికల కౌంటింగ్ కోసం ప్రత్యేక ఏర్పాటు చేసింది సిఈసి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్. ఏ ఒక్క చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా ఇక అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఉదయం 8 గంటలకు ప్రారంభం కానున్న ఓట్ల లెక్కింపు ఆల్రెడీ మొదలయ్యాయి. ట్రెండ్స్ కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించిన 30 నిమిషాలకు ఈవీఎంలలో నిక్షిప్తమైన ఓట్లను లెక్కించే ప్రక్రియకు శ్రీకారం చుడతారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతున్నట్టు ఎన్నికల సంఘం తొలిసారి ప్రకటించింది. ఇక జమ్మూ అండ్ Haryana రాష్ట్రాల్లో కౌంటింగ్ ప్రక్రియ ముగిసే వరకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసింది ఎన్నికల సంఘం. ఇక Haryana లో 22 జిల్లాల్లోని 19 అసెంబ్లీ నియోజకవర్గాలకు 93 కౌంటింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఇక బద్లాపూర్, గురుగ్రామ్, పటోడి అసెంబ్లీ నియోజకవర్గాలకు 2 కౌంటింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసింది. ఎందుకంటే అక్కడ సున్నితమైన ప్రాంతాలు కాబట్టి, సెన్సిటివ్ ఏరియాస్ కాబట్టి అక్కడ ఈ రకమైన చర్యలు చేపట్టింది. కౌంటింగ్ ప్రక్రియ పర్యవేక్షించేందుకు 90 మంది కౌంటింగ్ పరిశీలకులను నియమించింది ఎన్నికల సంఘం. ఇక కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా మనం చూసాం. కేంద్ర బలగాలను కూడా అక్కడ మోహరింపజేసిన పరిస్థితి మనం చూసాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ కేంద్రాల వద్ద విధులు నిర్వహిస్తున్న 12,000 మంది పోలీసులు Haryana ఇటు జమ్మూ కాశ్మీర్లో ప్రతి కౌంటింగ్ కేంద్రానికి 100 మీటర్ల పరిధిలో చెక్ పోస్టులను కూడా ఈ సిఈసి ఏర్పాటు చేసిన పరిస్థితి. అన్ని కార్యకలాపాలను నిశితంగా పరిశీలించేందుకు ఈవీఎంలను భద్రపరిచిన మొత్తం 90 స్ట్రాంగ్ రూమ్లలో సీసీ కెమెరాల ఏర్పాటు కూడా పటిష్టంగా చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ ప్రక్రియ ఇలా ఉంటే ఇక ఎన్నికల లెక్కింపు ఘట్టం కూడా కొద్దిసేపటి క్రితం ముగిసింది. ఈవీఎంలను కూడా మొత్తం అటాచ్ చేశారు, కౌంటింగ్ చేస్తున్నారు. ఇక జమ్మూ కాశ్మీర్లో ఇండియా కూటమికి స్పష్టమైన మెజారిటీ కనిపిస్తోంది. ఆల్రెడీ 50 స్థానాల్లో ఆధిక్యత చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇది అంతిమ ఫలితం కాదు, జస్ట్ ట్రెండ్స్ మాత్రమే. ఇటు Haryana లో కూడా కొద్దిసేపటి క్రితం వరకు వెనకబడిన బీజేపీ అనూహ్యంగా పుంజుకున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం 47 స్థానాల్లో ఆధిక్యాన్ని చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అనూహ్యంగా కాంగ్రెస్ పార్టీ వెనుకబడిన పరిస్థితి. కేవలం ఈ ట్రెండ్స్ మాత్రమే. మరో గంట 2 గంటల్లో తుది ఫలితాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ట్రెండ్స్ మాత్రం ఊహించిన దానికి అతీతంగా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక ఉత్కంఠ నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. Haryana లో నిన్నటి వరకే ఎగ్జిట్ పోల్స్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఇచ్చారు. కానీ ఇప్పుడు ఫలితాలు క్షేత్రస్థాయిలో చూస్తుంటే మాత్రం ఎడ్జ్ మాత్రం బీజేపీకి కనిపిస్తుంది. చూడాలి, రౌండ్ రౌండ్కి ఫలితాలు మారే అవకాశం ఉంటుంది కాబట్టి ట్రెండ్స్ మాత్రమే ఈ ప్రస్తుతానికి మనం చూస్తున్నాం. చూడాలి, ఒక 2 గంటల తర్వాత స్పష్టమైన మెజారిటీ ఏ పార్టీకి వచ్చింది అనే అంశం పట్ల ఒక క్లారిటీ వస్తుంది.